ఆంధ్రప్రదేశ్లో కోస్టల్ తీర ప్రాంతం తరచూ తుఫాన్ల బారిన పడుతూ ఉంటుంది. ప్రతి తుఫాన్ వచ్చినప్పుడు కూడా ప్రజల్లో మరింత భయం, ఆందోళనలు మొదలవుతూ ఉంటాయి. ఇది గత కొన్ని దశాబ్దాలుగా జరుగుతుంది. కానీ అలాంటి క్లిష్ట సమయాల్లో ఒకే ఒక్క నాయకుడు ప్రజల మధ్యకు వచ్చి వారి కష్టాలు తనవిగా భావించి ప్రతి చిన్న సమస్యకు పరిష్కారం చూపితే ఏమంటాం? దాన్నే అసలైన, నిజమైన, నిఖార్సైన నాయకత్వం అని చెప్పుకోవాలి. అలాంటి నాయకుడే మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రస్తుతం డెబ్బై ఐదేళ్ల వయసు ఆయనకి, మనకు తెలుసు. తన నిబద్ధత, కృషి, ఇంకా మొక్కవోని దృఢ నిశ్చయం, వెరీ ఫర్మ్ డిటర్మినేషన్తో ఇప్పటికి కూడా ఆయన యూత్ లీడర్స్ అందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్గా నిలుస్తున్నారు. ఎస్, రెండు వేల పద్నాలుగులో జరిగిన హుదూద్ తుఫాను మనందరికీ కూడా గుర్తుంది. ఎంత విషాదం మిగిల్చింది గుర్తుంది. ఆయన నాయకత్వానికి అది నిజంగా మాట్లాడాలంటే ఒక శల్య పరీక్షగా మారింది, ఒక ఎగ్జామ్గా మారింది. ఆ సమయంలో ఆంధ్రప్రదేశ్ డివిజన్ తర్వాత ప్రభుత్వం కొత్తగా ఏర్పడినటువంటి సందర్భం అది మనకు తెలుసు. ఆర్థిక పరిస్థితులు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి స్టేట్వి. అయినప్పటికీ కూడా చంద్రబాబు గారు ఒక్క క్షణం కూడా వెనక్కి తగ్గలేదు. తుఫాను వచ్చిన వెంటనే విశాఖపట్నానికి వెంటనే చేరుకున్నారు. అక్కడ ప్రజల మధ్య ఉన్నారు, బస చేశారు. ఆయన బస్సునే కమాండ్ బస్గా మార్చుకుని దాంట్లోనే రాత్రింబవళ్ళు కూడా పనిచేశారు. మనకు ఆ విజువల్స్ కూడా మనం చూడొచ్చు ఇక్కడ. సో ఆ బస్సే ఆయన కార్యాలయం, సమావేశం గది, విశ్రాంతి స్థలం కూడా అయిపోయింది అన్ని రోజులు కూడా. అంటే కరెంట్ లేకపోయినా, కమ్యూనికేషన్ లేకపోయినా ఆయన ప్రతి ఆఫీసర్ని డైరెక్ట్గా కోఆర్డినేట్ చేస్తూ Hudhud cyclone రిలీఫ్ కార్యక్రమాలను ముందుండి మరీ నడిపించారు. విద్యుత్ పునరుద్ధరణ, నీటి సరఫరా, ఆహార పంపిణీ, ఫుడ్ సప్లై, ఇంకా ప్రజల యొక్క పునరావాసం, ఇలా ప్రతి పని కూడా చాలా చాలా ఫాస్ట్గా జరిగేలా ఆయన చాలా కట్టుదిట్టంగా ఒక నిబద్ధతతో సూపర్విజన్ చేశారు. ఇప్పటి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మోందా తుఫాన్కి వద్దాం. ఇప్పుడు నిజం మాట్లాడితే ఏపీని గడగడలాడిస్తుంది. ఇదే టైంలో, అంటే ఇప్పుడు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఆయనకి, మళ్ళీ చెప్తున్నాను, అదే నిబద్ధతతో ఆయన వ్యవహరిస్తున్నారు. వయసు ఇప్పుడు సెవెంటీ ఫైవ్ ఇయర్స్, ఆయన ఉత్సాహం మాత్రం ఎంత మాత్రం తగ్గలేదు. వాతావరణ శాఖ Montha cyclone హెచ్చరిక ఇచ్చిన వెంటనే చంద్రబాబు రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అనుకోనివ్వండి, కలెక్టర్లు అనుకోనివ్వండి, ఎస్పీలు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా టెలికాన్ఫరెన్స్ ఆర్గనైజ్ చేస్తూనే ఉన్నారు ఇప్పటికీ కంటిన్యూస్గా. తుఫాన్ తాకకముందే ముందస్తు చర్యలను కూడా ఆయన స్టార్ట్ చేసేసారు. తీర ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించమని వెంటనే ఆదేశాలు ఇచ్చారు. అలాగే కరెంటు, వాటరు, ఇంకా టెలిఫోన్ సర్వీసెస్లో ఎటువంటి ఇంటరప్షన్ రాకుండా ప్రత్యేకమైనటువంటి టీమ్స్ కూడా ఏర్పాటు చేయమని ఆయన వెంటనే ఆర్డర్స్ ఇచ్చేశారు. ముఖ్యంగా ఈసారి ఆయన ఏవైతే real time voice alert system ప్రవేశపెట్టారో అది మాత్రం చాలామంది అధికారుల ప్రశంసలు అందుకుంటోంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక టెక్నికల్గా ఒక ఫార్వర్డ్ స్టెప్ అని అందరూ కూడా చెప్తున్నారు. చాలామంది ఎక్స్పర్ట్ నిజానికి దేశవ్యాప్తంగా కూడా ఆయన అలర్ట్నెస్ని ప్రశంసిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక ఇదే విధంగా C M Chandrababu Naidu cyclone relief operations కేవలం పరిపాలనా బాధ్యతగా మాత్రమే కాదండి, అది ఆయనకు ఒక మిషన్ లాంటిది అని భావిస్తూ ఉన్నారు. ఇదే మాటనే ఆయన పలు సందర్భాల్లో చెప్పారు కూడా. ప్రతి విపత్తును కూడా ఆయన ఒక అవకాశంగా తీసుకుంటారు, ప్రజలను రక్షించడానికి, ప్రభుత్వ యంత్రాంగాన్ని సక్రమంగా పనిచేయించడానికి, అంటే అధికారులను మరింత అలర్ట్గా ఉంచడానికి. మోందా తుఫాన్ సమయంలో, అంటే ప్రస్తుతం నడుస్తున్నటువంటి మోందా తుఫాన్ సమయంలో, ప్రస్తుతం హోరెత్తుతున్నటువంటి మోందా తుఫాన్ సమయంలో ఆయన పర్సనల్గా ప్రతి జిల్లాలో కూడా పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకుంటున్నారు. అవసరమైతే ఆ ప్రాంతాలకు వెళ్ళటానికి కూడా ఆయన రెడీగానే ఉన్నట్లుగా చెప్తున్నారు మనకి. అలాగే రాత్రింబవళ్ళు ఆయన టెలికాన్ఫరెన్స్లో పాల్గొని ప్రతి మైన్యూట్ మ్యాటర్ గురించి కూడా అప్డేట్స్ తీసుకుంటూనే ఉన్నారు. ఆయన ప్రజలతో కలిసి ఉండటం, వారి సమస్యలను ప్రత్యక్షంగా వినటం, ఇవి చంద్రబాబు గారి రాజకీయ జీవితం మొత్తంలో కూడా కనిపించే ప్రధానమైనటువంటి లక్షణాలు. సో చంద్రబాబు నాయుడు dedication అనగానే ప్రజలకు గుర్తొచ్చేది ఆయన చూపిన కష్ట నష్టాల మధ్య చేసినటువంటి పని. హుద్హుద్ తుఫాన్ సమయంలో ప్రజలు ఆయనను మా సీఎం మా మధ్య ఉన్నాడు అని చెప్పి గర్వంగా చెప్పుకున్నారు కూడా. మోందా తుఫాన్ సమయంలో కూడా అదే నమ్మకం ఇప్పుడు ప్రజల్లో వినిపిస్తుంది. మనం అటు సైడ్ వెళ్ళి తెలుసుకోవచ్చు, మన సీఎం మనకు ఉన్నారు అనేటటువంటి అండ స్పష్టంగా కనిపిస్తుంది అని చెప్తున్నారు అక్కడ ప్రజలు. తుఫాన్ రాకముందే చర్యలు తీసుకున్న సీఎం చంద్రబాబు అని మీడియా కూడా అక్కడ ప్రశంసిస్తోంది, చాలా ప్రేస్ చేస్తుంది. సో ఎంత వయసులో కూడా ఆయన చూపుతున్నటువంటి ఆ ఎనర్జీ, ఆ యాక్టివ్నెస్ నిజంగా అందరికీ చూసి సర్ప్రైజ్ అయిపోతున్నారు. సాధారణంగా అయితే చాలామంది సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వయసులో విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు, కానీ చంద్రబాబు మాత్రం రాత్రి వరకు ఫీల్డ్లోనే ఉంటున్నారు. ఉదయం మళ్ళీ తిరిగి అధికారులతో కాన్ఫరెన్సెస్ నిర్వహిస్తున్నారు. ఇది ఆయన చూపుతున్నటువంటి అసాధారణమైనటువంటి నిబద్ధతకి ఎగ్జాంపుల్ అని చెప్పి చెప్తున్నారు. ఆయనకు లీడర్షిప్ అంటే కేవలం ఒక పోస్ట్ మాత్రమే కాదు, పొలిటికల్ పోస్ట్ మాత్రమే కాదు, ఇది ప్రజలకు సెక్యూరిటీని అష్యూర్ చేయటం, అలాగే విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కన్నీళ్లు తుడవటం, ఇంకా రాష్ట్రాన్ని మరింత ముందుకు తీసుకువెళ్ళడం అని అందరూ కూడా చెప్తున్నారు. సో ఇలా చూస్తే చంద్రబాబు నాయుడు సైక్లోన్ మేనేజ్మెంట్ ప్రతిసారి ఒక లెసన్ లాంటిదని భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయనకి ఎంతో రాజకీయ అనుభవం ఉంది. సో ఆయన అనుభవానికి ఇది పరీక్ష అంటే డెఫినెట్గా ప్రతిసారి కూడా మనం తీసుకోవచ్చు. టూ థౌజండ్ ఫోర్టీన్లో హుదూద్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు ట్వంటీ ఫైవ్లో అంటే ఈ సెకండ్ ఇయర్ ఆయన పరిపాలన పగ్గాలు చేపట్టి సో ఇప్పుడేమో ఇది వచ్చింది. సో ఈ రకమైనటువంటి ఆయన అనుభవానికి పాఠమా అంటే అవునని అంటున్నారు. ఆయన అనుభవానికి పరీక్ష లాంటిది, బట్ అయినప్పటికీ కూడా ఆయన సమర్థవంతంగా ఎదుర్కొంటున్నారు అంటున్నారు. హుదూద్ నుండి మోందా వరకు కూడా ఆయన చూపిస్తున్నటువంటి కృషి కానీ, అలాగే డెసిషన్ మేకింగ్ పవర్ కానీ, అలాగే స్పాంటేనిటీ కానీ, ఇవన్నీ కలిపి ఆయన యొక్క లీడర్షిప్ క్వాలిటీస్ని ఒక యునిక్ లీడర్గా ఆయన అయితే నిలబెడుతున్నాయి. ఏ తుఫాన్ వచ్చినా ప్రజల ప్రాణాలను కాపాడటం, సాధ్యమైనంత త్వరగా ఈ రికవరీ ప్లాన్స్ అన్నీ కూడా పూర్తి చేయటం, ఇవి ఆయన ప్రభుత్వానికి ప్రధానమైనటువంటి టార్గెట్స్గా మారాయని చెప్పి ఇప్పుడు అందరూ అంటున్నారు. ఇక చివరిగా చెప్పాలంటే Chandrababu Naidu leadership during cyclones అనేది ఏపీ రాష్ట్రానికి ఒక ఆదర్శప్రాయమని అందరూ కూడా కొనియాడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఆయన చూపిస్తున్నటువంటి అడ్మినిస్ట్రేషన్ సిస్టమ్ కానివ్వండి, టైమ్లీ తీసుకుంటున్నటువంటి డెసిషన్స్ అనుకోనివ్వండి, అలాగే ప్రజల పట్ల ఆయనకు ఉన్నటువంటి ఆత్మీయత అంటారా, whatever you want to comment it as, just type it in comments. So ఇవన్నీ కూడా కలగలిపి ఆయన ఒక రియల్ లీడర్గా మాత్రం నిలబెడుతున్నాయని చెప్పి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రజలైతే, అంటే దేనితో కూడా సంబంధం లేకుండా, అది రాజకీయాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్క తుఫాను బాధితుడు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ప్రతి విపత్తును కూడా ఒక అవకాశంగా మార్చుకుని ప్రజల విశ్వాసాన్ని అయితే చంద్రబాబు నాయుడు గెలుచుకుంటున్నారు అని చెప్తున్నారు. ఇక ఆ విశ్వాసమే ఆయనకు శక్తి, ఆ నిబద్ధతే ఆయనకు మరింత గుర్తింపును తెచ్చిపెడుతున్నాయని కూడా ప్రతి ఒక్కళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.